హలో అందరికీ, welcome to our YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మా ఆయన ఫోన్ అయితే వాటర్లో పడ్డది. సో తర్వాత ఎలా చేయాలి అన్నది, ఏం చేయాలి అన్నది యూట్యూబ్లో సెర్చ్ చేశారు. తర్వాత ఒక వీడియో చూసి ఆ సౌండ్ అయితే క్లియర్ చేసేసారు. ఇప్పుడు సౌండ్ చూసేయండి. So early morning video call మాట్లాడుతూ ఫోన్ అయితే వాటర్లో పడ్డది. ఏదైనా సరే ఫోన్ వాటర్లో పడినప్పుడు స్పీకర్ అయితే పోతుంటుంది. కొత్త ఫోన్ అయినప్పటికీ కూడా స్పీకర్ అయితే ప్రాబ్లం వస్తుంది. సో మాకు ఈ టైంలో గుర్తొచ్చింది యూట్యూబ్ తల్లి. ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి చిన్న ప్రాబ్లం అయినా సరే యూట్యూబ్లో సెర్చ్ చేసి ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకోవాల్సిందే. సో ఇది కూడా సేమ్ రిపీట్గా చేసినాము. వాటర్లో పడ్డాక స్పీకర్ అయితే మొత్తానికి పోయింది, రాలేదనమాట. కొద్దిసేపు కంగారు పడ్డాము. తర్వాత ఇంకా ఫోన్లో ఎందుకు మనకు గూగుల్ తల్లి ఉంది కదా, అడిగితే చెప్పేస్తుంది అని చెప్పి ఇంకా యూట్యూబ్లోకి వెళ్ళి స్పీకర్ సౌండ్ అని సెర్చ్ చేయగానే టాప్లో వీడియో అయితే వచ్చింది. Seven nine sorry eight seven nine H Z అనే వీడియో వచ్చింది. ఈ వీడియో చూ చూడడంలో ఏం లేదండి, జస్ట్ మనకి ఇదంతా ప్రాసెస్ ఉంటుంది, ఇదంతా చదివేయాలి, అర్థమైపోతుంది. సౌండ్ అనేది వస్తుంది, ఆ సౌండ్ను టూ త్రీ టైమ్స్ పెట్టుకోవాలి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, turn up the volume to the max, listen to the video to the end to get the water out, play the video two three times. If the video does not work, put your phone in a closed rice bag for the whole day or send it to an expert.
So just ఈ వీడియోలో ఇది తెలుసుకుంటే చాలు. ఇక ఇక్కడ మనకు వీడియోలోనే రికార్డ్ అవుతుంటుంది. ఇందాక స్టార్టింగ్లో మీకు వినిపించిన కదా, ఆ సౌండ్ అనేది వస్తుంటుంది అనమాట. స్టార్టింగ్లో వాటర్ పోయినప్పుడు చాలా డిస్టర్బెన్స్గా వచ్చింది. తర్వాత తర్వాత టూ త్రీ టైమ్స్ అది అట్లానే పెట్టే కొద్దీ ఫోన్ అనేది ఆ సౌండ్కి హీట్ ఎక్కుతుంది అనమాట. హీట్ ఎక్కడం వల్ల ఏదైనా వాటర్ కానీ డస్ట్ కానీ ఉంటే బయటకు వచ్చేస్తుంది. సో ఈ ఇలా ఇలా అయితే చేయాలి. సో మా ఫోన్కి అయితే ఇలా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే సౌండ్ అనేది క్లియర్గా వచ్చేసింది. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలానో చూపిస్తాను చూడండి. ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి ఫిక్స్ my speaker అని సెర్చ్ చేయగానే ఓకే ఓకే చేసేయాలి. ఆల్రెడీ మేము సెర్చ్ చేసాము, మళ్ళీ మీకోసం సెర్చ్ చేస్తున్నా. ఫిక్స్ my speaker అని సెర్చ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ ఇక్కడ వాటర్ డాట్స్ కనిపించాయి కదా, అక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ ఆ డాట్స్ పైన క్లిక్ చేయగానే సౌండ్ అయితే రిపీట్గా వస్తుంది. ఈ హోల్స్ నుంచి కూడా కొంచెం కొంచెం వేడి వస్తుంటుంది మనకు. ఆ వేడి రావడం వల్ల స్పీకర్ అయితే క్లియర్గా వినిపిస్తుంది. చూసేయండి. ఇప్పుడు ఎక్కువసేపు ఏం పెట్టుకోవద్దు, ఒక టూ త్రీ టైమ్స్ అలా ఆ సౌండ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇంకా మళ్ళీ అదే డాట్స్ పైన క్లిక్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. సో ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైంది అనుకుంటా. స్టార్టింగ్లో అయితే సౌండ్ చాలా డిస్టర్బెన్స్గానే ఉంది, ఇప్పుడు క్లియర్గానే వస్తుంది. సాంగ్ పెట్టి కూడా చూసిన సౌండ్ అయితే బాగానే వచ్చింది. సో మాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయింది. మీకు కూడా ఖచ్చితంగా అవుతుంది. ఈ వీడియో కొంతమందికి యూజ్ అవుతుందని నేను మళ్ళీ యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఒకవేళ అర్థం కాకపోతే రిపీట్గా మళ్ళీ చూడండి. సో కంగారు పడకుండా ఎప్పుడైనా వాటర్లో పడగానే ఇలా ప్రాసెస్లో కంప్లీట్గా చేసేయండి. కంపల్సరీ మర్చిపోకుండా వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. Thank you for watching.